Hi viewers, welcome to Mega nine T V box office. Megastar మేనల్లుడుగా career start చేసి అనతి కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్న హీరో Sai Durgha Tej. కెరీర్ బిగినింగ్ లో వరుసగా సక్సెస్ సాధించిన తేజ్ ఆ తర్వాత సరైన కథలు ఎంచుకోకపోవడంతో వెనుకబడ్డాడు. విరూపాక్ష మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించిన తేజ్ ఇప్పుడు వంద కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్నాడు. దసరాకి ఈ సినిమా రిలీజ్ కి రెడీ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి నటించిన తేజ్ ఇప్పుడు మెగాస్టార్ తో కలిసి నటిస్తున్నాడనే వార్త వైరల్ అయింది. ఇంతకీ చిరుతో కలిసి ఏ సినిమాలో నటించబోతున్నాడు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి Sai Durgha Tej బ్రో మూవీలో నటించిన విషయం తెలిసిందే. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ సంభాషణలు అందించగా సముద్రకని ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో నటించాలనే Sai Durgha Tej కలను బ్రో మూవీ నెరవేర్చింది. ఇక మెగాస్టార్ చిరంజీవితో కూడా నటించాలనేది తేజ్ డ్రీమ్. ఇప్పుడు ఈ డ్రీమ్ కూడా నెరవేరబోతుంది. అవును, మెగాస్టార్ చిరంజీవితో కలిసి తేజ్ నటించనున్నాడనే వార్త లీక్ అయినప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ లో మరింత ఆసక్తి ఏర్పడింది. ఇంతకీ ఏ సినిమాలో నటించబోతున్నాడంటే Vishwambhara మూవీలో అని సమాచారం. megastarchiranjeevi నటిస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ Vishwambhara. ఈ చిత్రానికి మల్లిడి వశిష్ఠ డైరెక్టర్. ఈ సినిమా ఈ పాటికే రిలీజ్ కావాల్సిందే, కానీ కొన్ని కారణాల వల్ల ఆగింది. ఈ సినిమాలో తేజ్ నటించనున్నాడనే వార్త బయటకు రావడంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. ఇంతకీ తేజ్ ఎంట్రీ ఎలా ఉండబోతోందంటే చిరు ఎంట్రీ సాంగ్ లో తేజ్ కనిపిస్తాడని టాక్ వినిపిస్తోంది. అయితే కేవలం పాటలు మాత్రమే కనిపిస్తాడా లేక చిరుతో కలిసి సీన్స్ కూడా ఉంటాయా అనేది తెలియాల్సి ఉంది. ఈ క్రేజీ మూవీని మే తొమ్మిదిన లేదా జూన్ ఇరవై ఏడున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ మూవీతో మెగాస్టార్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.